జీవితంలో క్షణికావేశం అనేది అత్యంత ప్రమాదకరమైనటువంటిది. అతి కోపము, అతి ఆవేశము, అతి క్రోధము, అతి మూర్ఖత్వము జీవితాన్ని ధ్వంసం చేసి సర్వనాశనం చేసి భ్రష్ట పట్టించేస్తుంది. అతి కోర్కెలు ఒక ధర్మాత్ముని పాపాత్ముడిగా తయారు చేస్తాయి. ఒక మంచివాడిని చెడ్డవాడిగా తయారు చేస్తాయి. ఒక వ్యక్తి మూర్ఖత్వం ద్వారా చేసేటటువంటి పని ద్వారా జైలు పాలు అవుతాడు. క్షణికావేశంలో తీసుకునే నిర్ణయం ద్వారా మంచి పేరును పోగొట్టుకొని చెడు పేరుని తీసుకొని వస్తుంది. అందివచ్చినటువంటి అవకాశాన్ని చేజార్చుకునేటటువంటి పరిస్థితి రప్పిస్తుంది. అతి తిండి ద్వారా ఆరోగ్యవంతుని కూడా అనారోగ్యవంతుడిగా తయారు చేస్తుంది. సమాజంలో అవహేళనకి, అవమానాలకి, చులకనకి గురి చేస్తుంది. అధర్మంలో చేసేటటువంటి పనుల ద్వారా పాపాలు, దోషాలు, శత్రువులు, శాపాలు, దరిద్రాలని కలగజేస్తుంది. కాబట్టి జీవితంలో క్షణికావేశంలో ఎప్పుడూ ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి. ఆచితూచి ఓర్పుగా నిర్ణయం తీసుకోండి. నెమ్మదిగా మిమ్మల్ని మీరు మీ ఆధీనంలో ఉంచుకోండి. మీ నోరుని అదుపులో పెట్టుకోండి. మీ చేతుల్ని అదుపులో పెట్టుకోండి. తప్పుదారిలో పట్టకుండా మీరు మీ జీవితాన్ని నిలబెట్టుకున్న వాళ్ళు అవుతారు.